Telangana inter 2024 సంబంధించినటువంటి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్ డేట్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది ఇంటర్మీడియట్ బోర్డు అయితే. ఇక్కడ చూసుకున్నది మనకి ఇదివరకు న్యూస్ అయితే రావడం జరిగింది, బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఇంటర్ పరీక్ష తేదీల్లో మార్పులు. తెలంగాణ ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షల తేదీల్లో మార్పులు చేస్తూ ఇంటర్ బోర్డు ప్రకటన చేసింది. మే 24 నుంచి జూన్ 1 వరకు ఉన్న పరీక్షల తేదీలను మే 24 నుంచి జూన్ 3వ తేదీ వరకు మార్చింది. మే 27న నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నేపథ్యంలో షెడ్యూల్లో మార్పులు చేస్తే మనకి క్లారిటీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎగ్జామ్ టైమింగ్స్ వచ్చేసి కూడా ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఫస్ట్ ఇయర్, అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు సెకండ్ ఇయర్ పరీక్షలు నిర్వహిస్తారని ఇక్కడ క్లారిటీగా మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకెవరైనా స్టూడెంట్స్ ఈ యొక్క అప్లై చేసుకోండి, వెంటనే మీరు ఈ యొక్క సప్లిమెంటరీ ఎగ్జామ్స్ మీరు వెంటనే అప్లై చేసుకోండి. అదేవిధంగా ఇంకెవరైనా స్టూడెంట్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టెప్ బై స్టెప్ అయితే ఈ విధంగానే ఎన్నో గైడెన్స్ వీడియో అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్ తరపు నుంచి. అదేవిధంగా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ యొక్క లైక్ చేయండి. అదేవిధంగా మనకి ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీ ఫ్రెండ్స్తో కూడా మన ఛానల్ ఏమైతే షేర్ చేయండి. Okay, thanks for watching this video. Jai Hind.